తెలుగమ్మాయి sobhita dhulipala గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టాలీవుడ్, బాలీవుడ్ అని తేడా లేకుండా సినిమా చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు ఈ బ్యూటీ. ఇటీవలే ఆమె ఓ హాలీవుడ్ సినిమాలో నటించారు. దేవ్ పాటిల్ హీరోగా వచ్చిన latest Hollywood movie Monkey Man సినిమాలో కీ రోల్ చేశారు. ఇటీవల విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. తాజా విషయానికి వస్తే కల్కిలో sobhita గూఢచారిలా మారిందనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. అదేంటి ఎక్కడ కనిపించలేదని అనుకుంటున్నారా? సినిమాలో ప్రధాన భాగంలో వినిపించిందండి. కల్కి సినిమాలో Bollywood star heroine Deepika Padukone character చాలా స్పెషల్ గా నిలిచిందనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి పాత్రకు తెలుగు వర్షన్ లో డబ్బింగ్ చెప్పింది sobhita dhulipala. అయితే ముందుగా దీపికా పదుకొనేతో ప్రమోషనల్ వీడియోకు డబ్బింగ్ చెప్పించారట. కానీ తన వాయిస్ వర్కౌట్ కాకపోవడంతో మరెవరితో నేను చెప్పిస్తే బాగుంటుందని భావించి మల్టీ టాలెంటెడ్ హీరోయిన్ శోభితతో చెప్పించారట. అయితే ఈ విషయం చాలా మందికి లేటుగా తెలిసింది. కల్కి సినిమా టైటిల్ కార్డులో వేయటంతో పాటు sobhita ఆ విషయాన్ని స్వయంగా సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడంతో తెలిసి చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ కల్కి జూన్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతుంది. ఇండియన్ మైథాలజీ సైన్స్ ఫిక్షన్ కథాంశంతో వచ్చిన ఈ సినిమాలో కథ, కథనం, విజువల్స్, గ్రాఫిక్స్ వంటిని nag ashwin ప్రజెంట్ చేసిన విధానానికి ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. దాంతో బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. విడుదలైన కేవలం 5 రోజుల్లోనే 600 కోట్లకు పైగా వసూలు రాబట్టి ఇండియన్ బాక్సాఫీస్ ను షేక్ చేస్తుంది.